బలవంతంగా పెట్టడానికి లేదని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.
ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల మనకి నష్టం అని చెప్పారు. ఇప్పుడు తల్లికి వందనం చాలా మందికి ఆగిపోయింది. కరెంటు బిల్లు ఇప్పుడు బోల్డ్ ఛార్జీలు వస్తున్నాయి. అందుకని ఆ ఛార్జీలతో పాటు కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రజలకి నష్టం కలిగేది కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని లోకేష్ గారు చెప్పారు బహిరంగ సభలో. దాదాపు నలభై ఒక్క బహిరంగ సభలో లోకేష్ గారు మాట్లాడారు. పెడితే పగలగొట్టండి, ఇంటికి వస్తే పగలగొట్టి పంపించండి, మేము చూసుకుంటాం, మాది బాధ్యత అని లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అదే బీజేపీ ప్రభుత్వం ఈరోజు కూటమిలో ఉండి అమలు చేస్తుంది. అదానికి తొత్తుగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. గత జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకున్నాడని అతని మీద కేసు వేశారు. మరి ఆ కేసు ఏమైంది అనేది పైరవ కేశవరావు గారు ఆర్థిక మినిస్టర్ చెప్పాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగ అన్యాయం చేశారు, వాడి మీద అరెస్ట్ చేయాలని చెప్పి చెప్తున్నారు. మరి అరెస్ట్ చేయకంటే ఎందుకు ఇన్నాళ్ళు సంవత్సరం బట్టి ఊరుకున్నారు? అరెస్ట్ చేయాలి కదా, ప్రజలపై భారాలు వేసిన వాడి మీద అరెస్ట్ చేసి జైలు పంపించాలి కదా, అవి ఏమీ లేదు. అందుకని ఏదైనా అదానికి కొమ్ము కాస్తున్న కూటమి ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానివ్వండి, ఈ స్మార్ట్ మీటర్లు అందరూ కూడా వ్యతిరేకించి ఖచ్చితంగా మన ఇంటికి వస్తే మేము పెట్టొద్దు అని మీరు అందరూ చెప్పాలి. పెడితే కుదరదు అనేసి హెచ్చరిక చేయాలి. అందుకని గత ప్రభుత్వ విధానాల్ని తిప్పికొట్టాలని ఇప్పుడే మన ఇంటి పన్నులు పెరిగాయి, మూడు వందల యూనిట్లు వస్తున్నాయి. మూడు వందల యూనిట్లకి అమ్మబడి పోద్ది, తెల్ల రేషన్ కార్డు ఉండదు. అలాగే ఉచిత గ్యాస్ కనెక్షన్లు మూడు బండ్లు ఉండవు, పెన్షన్లు పోతాయి, వృద్ధాప్య పెన్షన్ పోద్ది, వికలాంగుల పెన్షన్ పోద్ది, ఇవన్నీ పోతాయి. అందుకనే ఈ స్మార్ట్ మీటర్లు మాకొద్దు ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకు వేసుకోవాలంటే ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే వచ్చి చెప్పాలి, స్మార్ట్ మీటర్లు వేసుకుంటే ఏంటి లాభం అని చెప్పాలి. లేకపోతే లోకేష్ గారు చెప్పాలి, చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. వాళ్ళందరూ చెప్పకుండా ఈ రోజు మాట్లాడటం అనేది అత్యంత దుర్మార్గం. అందుకనే ఏదైనా సరే ఈ అధికార ప్రభుత్వం వచ్చి ఈ స్మార్ట్ మీటర్లు పెట్టుకుంటే ప్రజలకు చెప్పాలి, ఇదిగో ఇది లాభం ఉంటది, ఇంత లాభం వస్తుంది, సంక్షేమ పథకాలు అన్నీ ఉంటాయని చెప్పదలిసి ఒక లెటర్ పూర్వకంగా అధికారికంగా చెప్పండి. మాకేం అభ్యంతరం లేదు. అధికారంగా లేకుండా మీరు వచ్చి స్మార్ట్ మీటర్లు వేస్తే ఊరుకోమని చెప్పేసి సిపిఎం పార్టీగా హెచ్చరిక చేస్తున్నాం.